హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి కామెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. మనకి ఏ DTH మంచిది అంటే DTHకి సంబంధించిన కనెక్షన్స్లో ఏది మంచి క్వాలిటీ వస్తుంది అని నన్ను కామెంట్స్లో అయితే చాలామంది అడుగుతున్నారు. క్వాలిటీ ఏది బాగుంటుందన్నా, మనకి ఏ DTH తీసుకుంటే క్వాలిటీ బాగుంటుంది, ఈ కంపెనీలన్నింటిలో ఏ DTH మనకి క్వాలిటీ ఇస్తుంది అనేది నన్ను అడుగుతున్నారు చాలామంది. అందుకని మనకి ఈ వీడియో అయితే చేస్తున్నాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఏ DTH ఎన్ని మనకి అసలు ఉన్న వాటిలో ఎన్ని DTHలు ఉన్నాయని, ఎన్ని కంపెనీలు DTHలు ఉన్నాయని అనేది ఫస్ట్ తెలుసుకుందాము. అది ఫస్ట్ వచ్చేసి మనకి Sun Direct, Airtel, Tata Play, Videocon, అంటే వీడియోకాన్ అంటే D2H అనమాట, డిష్ టీవీ. ఈ 5 కనెక్షన్స్ అయితే మనకి కంపెనీలన్నీ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో ఒక్కొక్క కంపెనీ గురించి మనకి ఎంత అమౌంట్ ఉంది, మంత్లీ HD ఎంత ఉంది, నార్మల్ ఎంత ఉంది, కనెక్షన్ ఎంత ఉంది, అది మనకు ఉపయోగకరంగా ఉందా లేదా అనేది మీకు పూర్తిగా డీటెయిల్స్గా చెప్తాను. చెప్పిన తర్వాత మీకు ఓకే, నేను చెప్పిన దాంట్లో నాకు ఇది ఉపయోగకరంగా ఉంది, ఈ కంపెనీ గురించి చెప్పింది నాకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీరు ఆ కనెక్షన్ అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి క్వాలిటీ గురించి, ఏదైతే బెస్ట్ క్వాలిటీ వస్తుంది అనే దాని గురించి అయితే నేను ఇంకొక పార్ట్, అంటే ఇది ఫస్ట్ పార్ట్గా అయితే చేస్తున్నా. అంటే లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి వీడియో నేను, ఎందుకంటే ఇప్పటికీ మనకి 10 నిమిషాలు 20 నిమిషాల దాకా అవుతుంది వీడియో చేయడానికి. ఇప్పుడు వీటి గురించి తెలుసుకోవడానికి కంపెనీలో మంత్లీ ఎంత ఉంది, అన్ని కంపెనీలు హెచ్డీలో నార్మల్ ఎంత ప్రైస్ ఉంది అనేది పూర్తిగా తెలుసుకోవడానికి మనకి వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి పార్ట్ 1లో మాత్రం, ఇప్పుడు మేము చేస్తున్న పార్ట్ 1లో మాత్రం మీకు అన్నీ కూడా అన్ని కంపెనీల DTH గురించి, వాటిలో ఉన్న లాభాల గురించి, మంత్లీ అమౌంట్స్ గురించి మీకు పూర్తిగా డీటెయిల్స్గా చెప్తానన్నమాట, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మీకు వచ్చేసి ఏ క్వాలిటీ, ఏది బాగా క్వాలిటీ ఇస్తుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తానన్నమాట, ఓకేనా. ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చేయట్లేదు, ఓన్లీ ఇప్పుడు DTH గురించి తెలుసుకుందాం. రెండో పార్ట్లో మాత్రం మీకు పూర్తిగా డీటెయిల్స్గా చెప్తా, ఏ కంపెనీకి ఏ కంపెనీ వీడియో ఏది మనకి క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది అనేది, ఓకేనా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఫస్ట్ సన్ డైరెక్ట్ గురించి అయితే తెలుసుకుందాము. So first Sun Direct monthly recharge ఎంత ఉంటుంది హెచ్డీకి నార్మల్కి, తర్వాత మనకి కనెక్షన్ రేట్స్ ఎంత ఉన్నాయి అనేది ముందు ఫస్ట్ చెప్తాను మీకు. ఒక్కొక్క కనెక్షన్ గురించి తెలుసుకుందాం ఫస్ట్. తెలుసుకున్న తర్వాత మీకు పూర్తిగా డీటెయిల్స్ చెప్తారనమాట, ఏది క్వాలిటీ ఇస్తుంది అనేది కూడా మీరు <clears throat> చివరి వరకు చూడండి, ఓకేనా. నాకు జలుబు చేయటం వల్ల కొంచెం గొంతు అనేది అలా ఉందన్నమాట. జలుబు జ్వరం ఉన్నందువల్ల నాకు ఇలా అయితే వాయిస్ అయితే వస్తుంది, మీరు కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మనకి సన్ డైరెక్ట్కి వచ్చేసరికి, <clears throat> sun direct విషయానికి వచ్చేసరికి సన్ డైరెక్ట్లో మనకి మంత్లీ రేటు నార్మల్ ఛానల్స్ వచ్చేసి 241 రూపాయలు ఉంటుందన్నమాట. మంత్లీ రేట్ సన్ డైరెక్ట్కి వచ్చేసరికి మంత్లీ రేటు నెలకి 241 రూపాయలు ఉంటుంది నార్మల్. హెచ్డి ప్యాక్ వచ్చేసరికి 240 రూపాయలు ఉంటుంది. అంటే సన్ డైరెక్ట్లో ఒక తేడా గమనించండి. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో సన్ డైరెక్ట్లో మంత్లీ రేట్ వచ్చి 241 నార్మల్, హెచ్డి ప్యాక్ వచ్చేసి 240 రూపాయలు. ఇప్పుడు దీంట్లో ఏది తక్కువగా ఉంది మీకు ప్రైస్ చూడండి ఒకసారి. దీంట్లో మనకి హెచ్డి ప్యాక్ సంబంధించిన అమౌంట్ తక్కువగా ఉంది, నార్మల్ ప్యాక్ ఏమో 1 రూపీ ఎక్కువగా ఉంది. గమనించారా? ఇదనమాట సన్ డైరెక్ట్లో మంత్లీ రేటు సంబంధించింది. మనకి కనెక్షన్ కూడా సన్ డైరెక్ట్లో మీకు తెలుగు ఛానల్ కనెక్షన్ కూడా తక్కువ ఉంటుంది. అమౌంట్ 2500, 2600, 2300 అట్లా ఉంటుందన్నమాట. మీకు ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను కొత్త కనెక్షన్ల గురించి అమౌంట్ ఎంత ఉంటుందని చెప్పేసి మీకు ఆల్రెడీ నేను వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మీరు సబ్స్క్రిప్షన్ చేసుకుంటే మీకు ఆల్రెడీ మీకు ఆ రేట్ల గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లో సన్ డైరెక్ట్లో మంత్లీ రెంట్ గురించి తెలుసుకున్నాము, హెచ్డి రెంట్ గురించి తెలుసుకున్నాము. అమౌంట్ అయితే సన్ డైరెక్ట్లో మనకి మంత్లీ రేట్ అనేది అన్ని కంపెనీల కంటే తక్కువ ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సన్ డైరెక్ట్లో మీకు మంత్లీ రెంటల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మంత్లీ రెంట్ ఓన్లీ 241 నుంచి స్టార్ట్ అవుతుంది, 240 హెచ్డి నుంచి స్టార్ట్ అవుతుంది. మిగతా కంపెనీల్లో అలా లేదనమాట. మిగతా కంపెనీల్లో మీకు నార్మల్ ఏమో తక్కువ రేట్ ఉంటుంది, హెచ్డి ప్యాక్ ఏమో ఎక్కువ రేట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మిగతా కంపెనీలకి సన్ డైరెక్ట్కి మీకు తేడా చెప్తున్నాను అనమాట. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని తర్వాత మీకు ఏది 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 బాగుంటుంది అనేది మీకు ఉపయోగకరంగా ఏదైతే ఉందో అది నిర్ణయించుకుందరు. కానీ మీరు, నేను మాత్రం క్వాలిటీ వచ్చేది మాత్రం నేను చివరిలో చెప్తాను, ఓకేనా? ఫస్ట్ కంపెనీ గురించి తెలుసుకుందాం. ఈ కంపెనీల్లో మీకు సన్ డైరెక్ట్ గురించి చెప్తున్నా కదా, సన్ డైరెక్ట్ ప్రైస్ తక్కువ ఉంటుంది, మంత్లీ రేటు అన్నిటికంటే అన్ని డీటెయిల్స్ కంటే తక్కువ ఉంటుంది. కానీ అన్ని తెలుగు ఛానల్స్ వస్తాయి, తెలుగు ఛానల్స్ అన్నీ వస్తాయి. కానీ కొన్ని ఛానల్స్ రావు. కొన్ని అంటే మెయిన్ ఛానల్స్ అన్నీ వస్తాయి మనకి, తెలుగు ఛానల్ అన్నీ జెమినీ, ఈటీవీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, మిగతా అన్నీ వస్తాయి. కానీ స్టూడియో వన్ ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఛానల్స్ ఉంటాయి అన్నమాట, ఎక్స్ట్రా ఛానల్స్. అవి మాత్రం ఇది సన్ డైరెక్ట్లో ఉండవు. ఓన్లీ మనకి తెలుగు ఛానల్స్ మొత్తం ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటాయి, కిడ్స్ ఉంటాయి, మళ్ళా న్యూస్ ఉంటాయి, ఎన్సిఎఫ్ ఛానల్స్ ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. కొన్ని ఛానల్స్ మాత్రం తక్కువ అనమాట, అన్ని కంపెనీల కంటే కొన్ని ఛానల్స్ తక్కువ ఉంటాయి అన్నమాట సన్ డైరెక్ట్లో. అంతే తేడా ఇదనమాట సన్ డైరెక్ట్ గురించి. నెక్స్ట్ మనం దీంట్లో ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, మనకి సన్ డైరెక్ట్లో ఒకే అమౌంట్ ఉంటుంది అనమాట. మంత్లీ 241 ఉంటే 241 రూపాయలు మాత్రం చేసేయాలి, మంత్లీ అమౌంట్ చేసేయాలి. మధ్యలో నేను 100 రూపాయలు చేసుకుంటాను, 200 చేసుకుంటాను అంటే కుదరదు అనమాట. మంత్లీ అమౌంట్ మీ కార్డు ఎప్పుడైతే అయిపోతుందో అప్పటి నుంచి అయిపోయిన తర్వాత మంత్లీ అమౌంట్ కరెక్ట్గా మెన్షన్ చేయాల్సిందే సన్ డైరెక్ట్లో. ఇదొక్కటి మైనస్ పాయింట్ నాకు అర్థమవుతుంది సన్ డైరెక్ట్లో. సన్ డైరెక్ట్లో ఈ ఆప్షన్ కూడా ఇచ్చినట్లయితే సన్ డైరెక్ట్ అనేది ఇంకా బాగా కనెక్షన్స్ అయితే వస్తాయని నా ఆలోచన. ఎందుకంటే సన్ డైరెక్ట్లో ఈ ఆప్షన్ అయితే లేదు. మిగతా కంపెనీల్లో ఏంటంటే ఆప్షన్ వచ్చేసి 200 నుంచి మినిమం 200 తగ్గకుండా రీఛార్జ్ చేసుకోవాలి అనే ఆప్షన్ అయితే మిగతా కంపెనీల్లో ఉంది. సన్ డైరెక్ట్లో లేదు. సన్ డైరెక్ట్లో ఖచ్చితంగా నెల అమౌంట్ అనేది రీఛార్జ్ చేస్తేనే టీవీ వస్తుందన్నమాట. మీరు 200 కానీ 300 కానీ అట్లా మంత్లీ రెంట్ అనేది లేకుండా మీరు 200 రీఛార్జ్ చేస్తే సన్ డైరెక్ట్లో టీవీ అయితే రాదు. వస్తుంది కానీ ఎన్సిఎఫ్ ఛానల్స్ అయ్యో ఇక వేరే భాషలకు సంబంధించిన అమౌంట్లు అన్నిటికీ యాడ్ అయిపోయి వేరే భాషలో వస్తుంటాయి అనమాట. ఓకేనా? సన్ డైరెక్ట్ గురించి అయితే ఇది. నెక్స్ట్ వచ్చి ఫ్రెండ్స్, మీకు సన్ డైరెక్ట్ గురించి నేను చెప్పిన దాంట్లో మీకు మంత్లీ రేట్ తక్కువలో ప్లస్ కనెక్షన్ తక్కువలో నేను చెప్పిన ఛానల్స్ చాలు, మాకు ఈ మంత్లీ రెంట్లు చాలు అన్నిటికంటే తక్కువ ఉంది అంటున్నారు కాబట్టి మాకు చాలు ఈ సన్ డైరెక్ట్ కనెక్షన్ మాకు సరిపోతుంది అనుకున్న వాళ్ళు సన్ డైరెక్ట్ తీసేసుకోండి. మాకు హెచ్డి ఛానల్స్ వస్తే చాలు, క్వాలిటీతో మాకు సంబంధం లేదు, మేము పెట్టిన అమౌంట్ ఆ అమౌంట్లో మాకు ఆ ఛానల్స్ వస్తే చాలు, మేము ఆ అమౌంట్లో మాకు సన్ డైరెక్ట్ వస్తే చాలు అనుకున్న వాళ్ళు సన్ డైరెక్ట్ అయితే తీసుకోండి. ఓకేనా? నా సజెషన్ అయితే అది. మంత్లీ అమౌంట్ తక్కువ ఉంటుంది, ప్లస్ మంత్లీ నార్మల్ ఎంత ఉంటుంది, హెచ్డి ఎంత ఉంటుంది అనేది మీకు చెప్పాను. దాంతోపాటు మీకు తెలుగు ఛానల్స్ గురించి కూడా మొత్తం వివరంగా చెప్పాను. మీకు నేను చెప్పిన దాంట్లో మీకు కరెక్ట్గా ఓకే మాకు ఇది బాగుంది, మాకు ఉపయోగకరంగా ఉంది అనుకుంటే మీరు ఈ సన్ డైరెక్ట్ తీసుకొని మీరు బిగించుకోండి న్యూ కనెక్షన్. ఓకేనా? నెక్స్ట్ ఎయిర్టెల్ డిటిహెచ్కి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ డిటిహెచ్కి వచ్చేసరికి ఎయిర్టెల్ గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఎయిర్టెల్ డిటిహెచ్లో మనకి మంత్లీ రెంట్ వచ్చేసి 303 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. నార్మల్ ఛానల్స్ అంటే ఎస్డి ఛానల్స్ రీఛార్జ్ వచ్చేసరికి 303 రూపాయలు ప్రైస్ అయితే ఉంది ఇప్పుడు ప్రజెంట్. నెక్స్ట్ హెచ్డికి సంబంధించిన ప్రైస్ వచ్చేసరికి 383 రూపాయలు అయితే ప్రజెంట్ ఉందన్నమాట. అంటే ఇప్పుడు హెచ్డి ప్రైస్ వచ్చేసి 383 రూపాయలు ఎయిర్టెల్ డిటిహెచ్లో, నార్మల్ వచ్చేసి 303 రూపాయలు అనమాట. ఓకేనా? ఇవి వచ్చేసి మంత్లీ రెంట్స్ నార్మల్ హెచ్డికి సంబంధించింది. దీంట్లో వచ్చేసరికి మనకి ప్రత్యేకమైనటువంటి విధానం ఏముందంటే ఎయిర్టెల్లో మనకి ఛానల్స్ అనేవి కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. సన్ డైరెక్ట్ మీద కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి. అంటే స్టూడియో వన్ ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఛానల్స్ అనేవి ఎక్కువగా ప్రొవైడ్ చేస్తారు ఎయిర్టెల్ డిటిహెచ్లో. న్యూస్కి సంబంధించినవి అయినా ఇప్పుడు ఇట్లా కిడ్స్కి సంబంధించిన అయినా కొంచెం ఎక్స్ట్రా ఛానల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? దాంతోపాటు దీంట్లో డాల్బీ ఆడియో అనేది అవైలబుల్గా ఉంటుంది అనమాట. సెటాప్ బాక్స్లోనే డాల్బీ ఆడియో అవుట్పుట్ అనేది అవైలబుల్గా ఉంటుంది ఎయిర్టెల్ డిటిహెచ్లో. వాటితో పాటు హెచ్డి క్వాలిటీ మాత్రం బాగుంటుంది అనమాట. హెచ్డి ఛానల్స్ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ ఎల్ఈడి టీవీలకి హెచ్డి ప్యాక్లే చూడాలి కాబట్టి హెచ్డి ప్యాక్ తీసుకుంటేనే క్వాలిటీ అనేది బాగా వస్తుంది అనమాట ఏ టీవీకైనా. ఓకేనా? ఎయిర్టెల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. ఎయిర్టెల్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మీకు మినిమం 200 నుంచి అయితే రీఛార్జ్ చేసుకోవచ్చు. అంటే మంత్లీ రెంటే ఖచ్చితంగా చేయాలని అయితే రూల్ ఏమి ఉండదు ఎయిర్టెల్ డిటిహెచ్లో. మీరు 200 దగ్గర నుంచి 200 తక్కువ చేయకుండా 200 నుంచి పైకి 200 కంటే ఎక్కువ అమౌంట్ అయితే రీఛార్జ్ చేసుకోవాలి. మీకు 200లో ఎన్ని రోజులు అయితే వస్తుందో అన్ని రోజులు మీకు ప్రొవైడ్ చేస్తారు ఎయిర్టెల్ DTH నుంచి. ఓకేనా? దీంట్లో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. 200, 300, 500 మీ దగ్గర 200 కంటే ఎక్కువ అమౌంట్ ఉంటే ఎంతైనా రీఛార్జ్ చేసుకోవచ్చు. మీకు దాంట్లో ఆ అమౌంట్లో ఎన్ని రోజులు అయితే ప్రొవైడింగ్ అయితే ఉంటుందో అన్ని రోజులు అయితే మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకేనా? సన్ డైరెక్ట్ లాగా ఒక మంత్ 1 మంత్ అమౌంట్ అనేది పర్టికులర్గా రీఛార్జ్ చేయాలని అయితే రూల్ ఏమి ఉండదు. ఎయిర్టెల్ DTHలో 200 దగ్గర నుంచి రీఛార్జ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసరికి మనకి టాటా ప్లే గురించి అయితే మనం తెలుసుకుందాము. ఈ టాటా ప్లేకి సంబంధించిన రీఛార్జ్ ప్లాన్స్ నార్మల్ అయినా HD గురించి అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి టాటా ప్లేలో నార్మల్ ఛానల్స్ వచ్చేసి 245 రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ఉంటుందన్నమాట. 245 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఓన్లీ తెలుగు ఛానల్సే ప్రొవైడ్ చేస్తారు ఈ ప్యాక్లో. ఇంకా స్పోర్ట్స్ కిడ్స్ లాంటివి ఏమి ఉండవు అనమాట. ఇంకా అంటే రెండు ప్యాక్లు ఉన్నాయి కాబట్టి రెండో ప్యాక్లో మాత్రం అన్ని ఛానల్స్ అన్నీ ఉంటాయి, ప్లస్ కిడ్స్ స్పోర్ట్స్ ఉంటాయి అనమాట. రెండు ప్యాక్లు చేసి ఉంటాయి అనమాట. 245 first pack starting pack Tata ప్లేలో 245 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. నార్మల్ ఛానల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ హెచ్డికి సంబంధించిన ఛానల్స్కి వచ్చేసరికి 299 రూపాయలు, అంటే 300 రీఛార్జ్ చేసుకోవాలి. 300 రీఛార్జ్ చేసుకుంటే ఓన్లీ తెలుగు ఛానల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. స్పోర్ట్స్ ఇలాంటివన్నీ ఏమి ఉండవు అనమాట. స్టార్టింగ్ 299 నుంచి స్టార్టింగ్, తర్వాత 399 ఉంటుందన్నమాట. ఈ రెండు ప్లాన్స్ అయితే ఉంటాయి టాటా ప్లేలో. ఫ్రెండ్స్, మనకి టాటా ప్లేలో నార్మల్ ఛానల్స్ గురించి తెలుసుకున్నాం, హెచ్డి గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి రీఛార్జ్కి సంబంధించి మనకి దీంట్లో కూడా 200 నుంచి అయితే రీఛార్జ్ చేసుకోవచ్చు. మీరు అమౌంట్ అనేది మంత్లీ అమౌంటే పర్టికులర్గా రీఛార్జ్ చేయాలనే రూల్ ఏమీ లేదనమాట. ఓకేనా? దీంట్లో కూడా మీరు 200 దగ్గర నుంచి మీరు ఎంతైనా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ అవకాశం అయితే అవైలబుల్గా ఉంది టాటా ప్లేలో కూడా. టాటా ప్లేలో కూడా హెచ్డి ఛానల్స్ బాగుంటాయి, హెచ్డి ఛానల్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి సేమ్. ఓకేనా? దీనికి సంబంధించిన వీటిలో ఇదనమాట ఈ ప్రైస్ లిస్టు టాటా ప్లేకి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి మనకి D2H గురించి తెలుసుకుందాం అనమాట. D2H అంటే మనకి వీడియోకాన్ అని అంతకుముందు ఉండేది పేరు, ఇప్పుడు D2Hగా మార్చడం అనేది జరిగింది నేమ్ అనేది. అంటే ఇప్పుడు మనకి డిష్ టీవీ అని D2H అంటే వీడియోకాన్ అనేది మెర్జ్ అవ్వటం వలన, రెండు మెర్జ్ అవ్వటం వలన మనకి D2H అని పేరు పెట్టడం అనేది జరిగిందనమాట. ఇప్పుడు వీడియోకాన్ వచ్చేసి D2H, dish TV ఈ రెండింటికి సంబంధించిన నెంబరింగ్ అంతా కూడా ఒకేలాగా ఉంటుంది. అంటే ఛానల్స్ నెంబర్ కానీ ఛానల్స్ నెంబరింగ్ అంతా కూడా ఒకేలాగా ఉంటుంది అనమాట. సిగ్నల్ కానీ ఛానల్స్ నెంబర్ కానీ ఒకేలాగా ఉంటాయి. ఓకేనా? వీటిలో ఇప్పుడు ఓన్లీ D2H monthly rental గురించి, దాంట్లో ఉన్నటువంటి మనకి ఉపయోగకరమైనటువంటి ఏమున్నాయి D2Hలో అనేది చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, మనకి వీడియోకాన్ DTHలో మనకి మంత్లీ రెంటల్ అంటే HD వచ్చేసి ఎంత ఉంది, HD వచ్చేసి ఎంత రేట్ అయితే ఉందనేది మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకి SD channels అంటే నార్మల్ ఛానల్స్ అవైలబుల్గా ఉంటాయి అనమాట. ఈ ప్యాక్లో నార్మల్ ఛానల్స్ ప్రైస్ వచ్చేసరికి 259 రూపాయలు అయితే ఉంటుంది మనకి వీడియోకాన్ D2Hలో. అంటే D2H అని అయితే మనకు ఉంటుందన్నమాట. ఇప్పుడు లేటెస్ట్ మనకి వీడియోకాన్ DTH వచ్చేసరికి ఓన్లీ D2H అని ఉంటుంది. మనకి దీంట్లో 1 మంత్కి వచ్చేసి 259 రూపాయలు వచ్చేసి మనకి నార్మల్ ఛానల్స్ ఇస్తారు, అంటే SD channels ఇస్తారు 1 మంత్కి. తర్వాత మనకి హెచ్డికి సంబంధించిన ప్రైస్ అయితే చూద్దాము. హెచ్డి ప్రైస్ వచ్చేసి మనకి మంత్లీ 309 రూపాయలు అయితే అవైలబుల్గా ఉంది. హెచ్డి ప్రైస్ అనేది 309 రూపాయలు న్యూ ప్రైస్ ఇప్పుడు అవైలబుల్గా ఉందన్నమాట. మనకి దీంట్లో ఈ రెండు ప్యాకుల్లో తెలుగు ఛానల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, న్యూస్ ఉంటాయి అన్నమాట. ఎన్సీఎఫ్కి సంబంధించిన ఛానల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా. దీంట్లో మనకి వీడియోకాన్ DTHలో మనకి ఏం ప్రత్యేకత ఉంది అని అంటే మినిమం మీరు 100 దగ్గర నుంచి అయితే అమౌంట్ అయితే రీఛార్జ్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఇలాంటి ఆప్షనే ఉంది, రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవన్నమాట. ఇంత మంత్లీ అమౌంటే చేయాలని అని అయితే ఏమి ఉండదు. ఓన్లీ మీరు 100 దగ్గర నుంచి మీరు ఎంతైనా రీఛార్జ్ చేసుకోవచ్చు, మంత్లీ రెంట్లే చేయాలని అయితే ఏమి ఉండదు. ఈ ఆప్షన్ కూడా వీడియోకాన్ D2Hలో అయితే అవైలబుల్గా ఉంది. ఫ్రెండ్స్, ఇది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో వీడియోకాన్లో ఉన్నటువంటి ప్రత్యేకంగా రీఛార్జ్ కోసమే ప్రత్యేకంగా ఉన్న ఆప్షన్ ఏంటంటే మీరు 3 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే 3 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే వారం రోజులు ఫ్రీ ఉంటుందన్నమాట. అంటే 7 డేస్ అయితే ఫ్రీగా ఇస్తారు. 7 డేస్ 7 రోజులు ఫ్రీగా ఇస్తారు 3 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే. 6 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే 15 రోజులు ఫ్రీగా ఇస్తారు. అంటే 6 మంత్స్ రీఛార్జ్తో పాటు ఎక్స్ట్రా 15 రోజులు అయితే అవైలబుల్గా వస్తుంది. మళ్ళీ దాంతోపాటు సంవత్సరం రీఛార్జ్ చేసుకుంటే మీకు 1 మంత్ ఫ్రీ ఇస్తారనమాట. అంటే సంవత్సరం రీఛార్జ్ చేసుకుంటే 13 నెలలు అంటే ఇంకో నెల ఫ్రీగా అయితే ఇస్తారు. ఇది ఎప్పుడూ రన్నింగ్లో ఉంటుంది వీడియోకాన్ DTHలో. ఇది ప్రత్యేకంగా పెట్టిన ఆఫర్ అయితే ఇంకా ఏ విధంగా అయితే ఉండదు. డైలీ మీరు ఎప్పుడైనా 3 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే 7 డేస్ ఫ్రీ ఇస్తారు. 6 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే ఇలా ఆఫర్స్ అయితే ఎప్పుడు డైలీ ఉంటుందన్నమాట. ఇది ప్రత్యేకంగా ఉంటుంది వీడియోకాన్ DTHలో. ఇది మంచి ఉపయోగకరంగా ఉంటుంది అనమాట ప్రతి ఒక్కళ్ళకి. ఇప్పుడు మనం మామూలుగా అయితే అన్ని కంపెనీలకి రీఛార్జ్ చేస్తాం, అది 28 రోజులకి అయిపోతుంది, ఇంకా తర్వాత మనకి మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి. అలా కాకుండా ఇక దీంట్లో వీడియోకాన్లో ఉన్న స్పెషల్ ఏంటంటే D2Hలో ఉన్న స్పెషల్ ఏంటంటే మీరు 3 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే వారం రోజులు ఫ్రీ ఇస్తారు. వారం రోజుల వరకు మీకు ఇంకా ఎక్స్ట్రా వస్తుంది అనమాట. 3 మంత్స్ రీఛార్జ్ మీద ఒక వారం రోజులు ఎక్స్ట్రా రోజులు వస్తాయి. 6 మంత్స్కి 15 రోజులు ఎక్స్ట్రా రోజులు వస్తాయి. ఒక 1 ఇయర్కి రీఛార్జ్ చేసుకుంటే 1 మంత్ ఎక్స్ట్రా వస్తుంది అనమాట. అంటే 13 నెలలు వస్తుంది అనమాట మొత్తం కలుపుకొని. ఇలా అయితే మంచి ఆప్షన్ అయితే DTHలో అవైలబుల్గా ఉంది. రెండోది వచ్చేసి మనకి నెంబరింగ్ నెంబరింగ్కి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటున్నారు చాలామంది. అంటే 3 నెంబర్లు నొక్కాలా, 4 నెంబర్లు నొక్కాలా, 1 డిజిట్ పెడితే సరిపోద్ది కదా అని చాలామంది కస్టమర్స్ అయితే నన్ను అడగటం అయితే జరిగింది. ఇలాంటి ఆప్షన్ అనేది ఓన్లీ D2Hలో మాత్రం అవైలబుల్గా ఉంటుంది. మీరు ఏదైనా ఛానల్ లిస్ట్ మొత్తం 1 2 3 4 అట్లా లిస్ట్ వరుసగా మీరు ఫేవరెట్ లిస్ట్ అనేది పెట్టుకోవచ్చు. అన్ని కంపెనీలకు ఫేవరెట్ లిస్ట్ ఉంటుంది కానీ దానికి నెంబరింగ్ అనేది రాదు. మామూలుగా ఫేవరెట్ లిస్ట్లో మొత్తం పెట్టుకుంటే వాటిలోకి వెళ్ళి మనం క్లిక్ చేసుకుని ఛానల్ పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ వీడియోకాన్ D2Hలో అలా ఉండదు. మీకు నెంబరింగ్ అనేది ఒకటిలో ఏ ఛానల్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఫేవరెట్ లిస్ట్ అనేది 1 నెంబరింగ్ అనేది పెట్టుకోవచ్చు. 1 2 3 4 5 6 అట్లా నెంబరింగ్ అనేది అనే ఆప్షన్ కూడా మనకి వీడియోకాన్ DTHలో అవైలబుల్గా ఉందన్నమాట. ఇది మంచి ఆప్షన్ అందరికీ. చాలామందికి రీఛార్జ్కి సంబంధించింది ఎవరైనా రీఛార్జ్ చేసుకుంటారు, కొంచెం దానికి సంబంధం 4 రోజులు ఉంచొచ్చు కదా, 2 రోజులు ఉంచొచ్చు కదా, అప్పుడే ఆపేస్తున్నారు, ఇలాంటివన్నీ ఉండే ఆప్షన్స్ అయితే ఉంటాయి చాలామందికి. కానీ వీడియోకాన్ DTHలో ఇలాంటిది ఉండదు. మీకు ఓన్లీ 3 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే ఒక 7 డేస్ ఫ్రీగా ఇస్తారనమాట. ఇలాంటి ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంది. రీఛార్జ్ గురించి అయితే మంచి ఆప్షన్ ఇది మనకి కస్టమర్స్కి. దాంతోపాటు ఇప్పుడు నెంబరింగ్ చెప్పాను కదా, 1 2 3 అనే నెంబరింగ్ కూడా పెట్టుకోవచ్చు, ఎవరైనా వాడచ్చు. రిమోట్ మీద ఆల్రెడీ నెంబరింగ్ ఉంటుంది కాబట్టి ఆ నెంబరింగ్ని మన ఫేవరెట్ లిస్ట్లో పెట్టుకుంటే మనం ఎవరైనా పెద్దవాళ్ళైనా వాడుకోవచ్చు అనమాట. 4 నెంబర్లు నొక్కాలి, ఈ నెంబర్లే నొక్కాలనే ఆప్షన్స్ అయితే మనకి దీంట్లో మన అలాంటి ఆప్షన్స్ మనం పెట్టుకోవడానికి అయితే ఉంటుంది అనమాట వీడియోకాన్ DTH. ఇది మంచి ఆప్షన్స్. ఈ రెండు మంచి ఆప్షన్స్ అయితే మనకి DTHలో ఉంటాయి. HD channels కూడా సూపర్గా ఉంటాయి. క్వాలిటీ గురించి రాజీ పడే పని ఏమి ఉండదు అనమాట వీడియోకాన్ DTHలో. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకాన్ DTH గురించి అయితే ఇది ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ డిష్ టీవీ గురించి అయితే తెలుసుకుందాము. డిష్ టీవీ వచ్చేసరికి మనకి వీడియోకాన్ D2H plus dish TV merge అయిందని చెప్పాం కదా, నెంబరింగ్ అంతా ఒకటే ఉంటుంది, సేమ్ బాక్స్ సెటప్ బాక్స్లు కూడా ఒకే విధంగా ఉంటాయి, కాకపోతే వైట్ కలరు బ్లాక్ కలర్ ఇలా ఉంటాయి అనమాట. దాంతోపాటు మనకి ఛానల్స్ అన్నీ కూడా సేమ్, ప్యాకులు కూడా సేమ్ పేర్లే ఉండొచ్చు. వాటితో పాటు మనకి ప్రైస్ లిస్ట్ కూడా సేమ్ ఇంతే ఉండొచ్చు. D2H dish టీవీలో కూడా చెప్తున్నాను, డిష్ టీవీలో సేమ్ ఇదే నెంబరింగ్ అంతా ఉంది కాబట్టి సేమ్ రేట్సే ఉండొచ్చు. 259 ఇట్లానే 300 చెప్పాను కదా మీకు 309 రూపాయలు, ఇలానే సేమ్ రేట్లు అయితే డిష్ టీవీలో కూడా ఉండి ఉండొచ్చు. కానీ డిష్ టీవీ కూడా మంచి క్వాలిటీస్ అయితే ఉంటాయి. డిష్ టీవీ మనకి DTHలో ఫస్ట్ వచ్చింది మనకి డిష్ టీవీ అనమాట. ఇది చాలామందికి తెలియదు. డిష్ టీవీ ఫస్ట్ మనకి DTH రంగంలో ఫస్ట్ వచ్చిన DTH ఏదంటే డిష్ టీవీ. డిష్ టీవీకి సంబంధించిన సెటాప్ బాక్సులు కూడా చాలా క్వాలిటీగా ఉండేవి, ఎంత బాగుండేవి అనమాట. ఇప్పుడు సేమ్ SD కానీ HD కానీ సేమ్ అవే రేట్లు ఉంటాయి. DTH ఎలా అయితే ఉందో వీడియోకాన్ DTH అన్నాం కదా, సేమ్ అదైతే ఎలా ఉందో అలానే సేమ్ రేట్స్ ఉండొచ్చు, సేమ్ ఆఫర్స్ ఉండొచ్చు. ఓకేనా, మీకు దగ్గరలో ఏదైనా DTH సంబంధించిన డిష్ టీవీకి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ఏదైనా ఉంటే మీరు అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు. ఓకేనా, మీకైతే ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి నేను చెప్పిన ఆప్షన్లో మీకు ఏ ఆప్షన్ అయితే మీకు నచ్చుతుందో అది మీరు ఎంపిక చేసుకోండి. నేను పర్టికులర్గా ఇది తీసుకోండి అని చెప్పలేము, ఎందుకంటే కొంతమంది నేను ఎంతైనా డబ్బులు పెడతాను అనొచ్చు, కొంతమంది నా దగ్గర అమౌంట్ లేదనొచ్చు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా అందరికీ ఉపయోగపడే విధంగా అయితే ఈ వీడియో చేశాను. మీరు దీంట్లో ఉన్న ఆప్షన్స్ అన్ని చూసుకొని మీకు క్లియర్గా చెప్పేశాను. మామూలుగా మంత్లీ ఎంత రెంట్ ఉంది, మంత్లీ రెంట్ చాలా తక్కువ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, లేదు నా క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం నెక్స్ట్ వీడియో చేస్తా. అసలు ఏ DTH quality ఉంటుంది అనేది, డబ్బుల గురించి నాకు అవసరం లేదని నేను ఎంతైనా కట్టుకుంటాను అనేది విధానం ఏదైనా ఉంటే మీకు నెక్స్ట్ వీడియోలో ఏ DTH quality ఇస్తుంది అనేది చెప్తాను. ప్రజెంట్ అయితే మీకు ఇక్కడ మంత్లీ రెంట్ అయితే తక్కువగా ఉంది, దాంట్లో మనకి ఏమి బెనిఫిట్స్ ఉన్నాయి కస్టమర్కి అనేది మీకు పూర్తిగా వివరించాను. మీకు ఈ బెనిఫిట్స్ సంబంధించి చెప్పిన దాంట్లో కూడా మీకు ఏదైతే క్లియర్గా నచ్చిందో ఆ DTH అయితే తీసుకోండి, మీకు ఏదైతే అనుకూలంగా ఉందో అదైతే తీసుకోండి. Okay friends, thank you for watching. Thank you.